కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంవత్సరానికి ఒక ముఖ్యమంత్రి గారికి ఐదారు ముఖ్యమంత్రిని మార్చి సానుకూలత లేనటువంటి ప్రభుత్వాన్ని అందించినటువంటి వాళ్ళ పైన యుద్ధం చేసి ఢిల్లీ పీఠాన్ని గజగజలాడించి అన్న తీసుకురావడం జరిగింది భారతదేశ చరిత్రలో అతి తక్కువ టైంలో ముఖ్యమంత్రి అయినటువంటి

కార్యక్రమానికి నరసాపురానికి మొట్టమొదటిగా జిల్లా అధ్యక్షులైన తర్వాత నేను వస్తాన్ని వన్ వీక్ ముందర తెలియజేసినప్పుడు ఈ కార్యక్రమం పెట్టుకుంటాము ఆ కార్యక్రమానికి తప్పనిసరిగా ఆదరు కావాలని చెప్పి రామరాజు గారు కోరారు రామరాజు గారి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటాం అదేవిధంగా ఆ కార్యక్రమానికి వేదిక ముందు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక తెలియజేసుకుంటాము తెలియజేసుకుంటాం గౌరవే నీరు నందమూరి తారక రామారావు గారు మనకి స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో వస్తే నలభై ఎనిమిదో సంవత్సరంలో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆయన నటుడుగా ఆయన జీవితం ప్రారంభమై పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి మూడు వందల సినిమాలు కానీ ఎన్నో పాత్రల్లో ఒక కృష్ణుడుగా ఒక రాముడుగా ఒక దేవుడిని చూడాలి అంటే ఒక మన రామారావు గారు వేషంలోనే దేవుడిగా కనిపించేవారు అటువంటి వ్యక్తి ఎన్నో కోట్ల రూపాయల ఆదాయాన్ని విడిచిపెట్టి ప్రజలకి సేవ చేయడానికి అంటే ప్రజలకి సేవ చేయాలని ఎందుకు అనిపించింది ముందరగా డివిసీ మొప్పని కాని ఎన్నో గాలి వాళ్ళకి కానీ అని భిక్షాల్ని చేశారాయినా సీనియర్గా చేసే రోజు పేద ప్రజలకు సహాయం చేయడంలో ఆయన ముందున్నారు సినీ రంగంలో ఎంతో మంది సహాయ సహకారాలతో పాటు ఆయన సహాయ సహకారాలతో పాటు ముందు చేసిన తర్వాత ఆయన కనిపించింది ప్రజలకు సేవ చేయాలంటే రాజకీయాల్లోకి రావాలి పేద పడుగు పరిహేన వర్గానికి వెనుక అందరికీ కూడా మంచి కార్యక్రమాలు చేయాలంటే రాజకీయాల్లోకి రావాలని చెప్పి ఆ రోజు పార్టీ ప్రారంభించి నలభై రెండు సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి రాజకీయ రంగంలో ఎంతో ఎన్నికలు తీసుకొచ్చారు ఆయన అందరూ ఆ రోజు మన భారత మన భారత మన రాష్ట్రంలో తెల్లటి అన్నానికి నోచుకునేటువంటి ప్రాంతం ఉత్తరాంధ్ర కానీ తెలంగాణలో కానీ రాయలసీమలో కానీ ఎక్కడ కూడా తెల్లని అన్నం తినేటువంటి పరిస్థితి లేదు ఆ రోజు కిలో రెండు రూపాయలు బియ్యం అనే పథకం తీసుకొచ్చి ఆ రోజు ప్రతి ఒక్కరికి కూడా తెల్లటి అన్నం పెట్టడానికి ఒక సివిల్ సప్లైస్ ద్వారా ఇవ్వడం జరిగింది ప్రతి ఒక్కరికి కూడా రేషన్ ద్వారా అదేవిధంగా ఆయన ఆడపిల్లలకి అందరికీ కూడా సమాన హాస్పిటల్ కానీ బీసీకి రిజర్వేషన్స్ కానీ స్థానిక సంస్థల్లో కానీ రిజర్వేషన్స్ కానీ పంచాయతీల్లో కానీ పిండిలో కూడా రిజర్వేషన్ కల్పిస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది ఈ రోజు ఉన్నారు చాలా మంది వృద్ధులకు కూడా రోజు పెన్షన్ వస్తుందంటే ఆయన ప్రారంభించుపాయల్లో ప్రారంభించారు ఆయన ముప్పై రోజులు నెలకొంటే ముప్పై రూపాయలు రోజుకు ఒక రూపాయి కడిగి ముప్పై రూపాయలలో ఆ పెన్షన్ స్కీమ్ ప్రారంభిస్తే ఇప్పుడు రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు కాబోతా ఉంది గౌరవనీరు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల దానికి అట్లా ప్రతి ఒక్క కార్యక్రమం కూడా ఎప్పుడూ కూడా ప్రతి వ్యవస్థని కూడా బలోపేతం చేస్తూ గ్రామాల్లో ఉన్నటువంటి నీటి వినియోగాని కోసం నీటి వినియోగం కోసం ఆ రోజు రావు కోసం ఎన్నో ప్రాజెక్ట్స్ తీసుకురావడం కానీ ప్రతి ఒక్కదానికి కూడా గౌరవనీరు మాజీ ముఖ్యమంత్రి మన ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారిని ఎప్పుడు మనం మర్చిపోయేటువంటి వ్యక్తి కాదు ఆయన స్థాపించినటువంటి పార్టీని ఈ రోజు ఇక్కడ వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ అచ్చెన్నాయుడు గారు కానీ ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఎలక్షన్ లో కూడా అత్యధిక మెజార్టీతో స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి మీ శాసనసభ్యులు ఎవరైతే బొమ్మడి నాయకర్ గారు అంటే నాయకర్ గారికి వచ్చినటువంటి అవకాశం బొమ్మడి పొత్తులో భాగంగా ఆ రోజు ఏదైతే గవర్నర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో ఏదైతే పొత్తులో భాగంగా మనం ఇక్కడైతే స్థానాలు కేటాయించుకున్నప్పుడు ఇక్కడ ఉండి రామరాజు గారు కానీ పవన్ నాయుడు గారు కానీ ఇప్పుడు పెద్దలందరినీ కూడా పిలిచైనా మనం ఇలాగా మనం అనుకున్నాము కాబట్టి మనందరూ కూడా కలిసి కట్టుగా ముందరికెళ్ళి మనం ఇక్కడ ఇక్కడ జనసేన గెలిపించుకోవాలని చెప్పగానే నాయకుడిని గౌరవించి రామరాజు గారు కూడా ఒప్పుకుంటాం ఆయన అందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం ఎందుకంటే అంత క్రితం తెలుగుదేశం పార్టీలో ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్ జరిగింది నేను వచ్చాను నేను కూడా ఆ రోజు ఇన్ఛార్జ్ గా వచ్చే కొన్ని వాటికి వచ్చినప్పుడు చూశాను నేను ఆ రోజు తెలుగుదేశం పార్టీ సహాయ సహకారాలు కానీ జనసేన సహాయ సహకారంగా ఆర్థికంగా కానీ ఆ రోజు నాయుడు గారు కానీ రామరాజు గారు కానీ రెండు పెద్దలందరూ సహాయ సహకారాలతో చక్కగా చేసుకెట్టడం జరిగింది